దేవుని ఉగ్రత. సౌలు ఏమైపోయాడు? అవిధేయుడైపోయాడు. ఆ పదిహేను ఇరవై రెండులో అంటున్నాడు చూడండి, పదిహేను ఇరవై రెండు మొదటి సమూయేలు గ్రంథం పదిహేను ఇరవై రెండులో అంటున్నాడు. అక్కడ ఏమంటున్నాడు? జనులకు జడిసి. ఇరవై నాలుగులో చూడండి, ఇరవై నాలుగులో చూడండి, సౌలు జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటను మీరి పాపము తెచ్చుకొనుచున్నాను. స్తోత్రం చెప్తే గట్టిగా. ఒక మేక గొట్టు మీద మేస్తుంది, పంది బురదలో ఉంది. బురదలో ఉన్న పంది అంటుంది, పచ్చని మేత మేస్తున్న మేకనంటుంది, రా నువ్వు కూడా నాతో పాటు దా దిగు, ఇందులో బురదలో దిగు రా. మేక అంటుంది, ఏమంటుందంటే ఏమంటుందమ్మా, నేను మేకని, నేను మేతే పచ్చని మేతని మేతే పచ్చని మేత తింటాను, నువ్వు పందివి కదా, నీకు బురద కావాలి, నీ బురదలో దొల్లి అలవాటు కాబట్టి నువ్వు బురదలో దొల్లుతున్నావు, నన్ను బురదలో దొల్లమంటావు ఏంటంటే మేక. స్తోత్రం చెప్పండి, అంతే కదా. లేదు నువ్వు మేకవైతే అయ్యావులే, మరి నాకు లేక నువ్వు కూడా ఇద్దరం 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 ఉందాం, ఇద్దరు కొట్టుకుందా అని చెప్పి అంటుంది. లేదు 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 నన్ను మాత్రం పిలవద్దు అంటుంది మేక. హల్లెలూయా. చూడు ఎంత జ్ఞానంగా ఉన్నది మేక. స్తోత్రం చెప్పండి గట్టిగా. అప్పుడు ఆ పందిని మేపేవాడు అంటే ఏం చేసాడంటే, ఇది మాట్లాడితే వెళ్ళిపోయి అందులో పడుకుంటుందని చెప్పి ఏం చేసాడంటే ఆసుపత్రి దాటగా దగ్గరికి వెళ్ళాడంట. దాట దగ్గర తీసుకెళ్తే అప్పుడు ఏం చేసాడంట, పంది గుండుకి వెళ్ళంటే మేకేసాడంట, మేక గుండుకి వెళ్ళంటే పందికి వేసాడంట. హల్లెలూయా. నేను దిగను అన్న మేక వెళ్ళి బురదలో దిగి దొరి కొట్టుకుంటుందంట. రా నేను రాను రా అన్న పంది గట్టు మీద పచ్చని మేతలో తిరుగుతుందంట. స్తోత్రం చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్తాం హల్లెలూయా. నిజమే, బైబిల్ గ్రంథంలో నుంచి మనము చూసినప్పుడు మనం చూసినప్పుడు పంది అలాగా కొన్ని కొన్ని సందర్భాలు చూస్తే ఎంత మన పరిశుద్ధంగా ఉన్నా, ఎంత పవిత్రంగా ఉన్నా, ఎంత మంది దేవుని సన్నిధిగా ఉన్నా, భక్తిలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని సంవత్సరానికి ఒకసారి వస్తుందంట పండుగ. హల్లెలూయా. ఏ పండుగ? ఏదో పండుగ. హల్లెలూయా. మనిషిని నాశనం చేసే పండుగ. స్తోత్రం చెబుతాం గట్టిగా. నిజమే, ఎంత ప్రార్థన చేసినా, ఎంత భక్తి చేసినా, ఎన్ని రకాలు చేసినా, మొన్న ఎవడోనంటే పాస్టర్ గారు అంటే మనకు తెలదు కానీ వాట్సాప్లో గ్రూపుల్లో పెడుతున్నాడంట. ఆయన పేరు చక్కగా చెప్పాడు పాస్టర్ గారు. ఏమన్నాడంటే, ఈ పండగ పేరు చెప్పి నాకు ఏం కలిగింది అన్నాడు, ఒక యాభై వేలు తగిలింది, మీరు కూడా పెడితే మీకు కూడా తగులుతాయి అన్నాడంట. హల్లెలూయా. మరో పాస్టర్ పెట్టాడంటే పదిహేను వేలు తగిలినా కానీ గ్రూపులు పాస్టర్ అప్పుడు ఒక ఆయన అంటున్నాడు, నువ్వు పాస్టర్ అయ్యండి యాభై వేలు తగిలింది అని పాస్టర్ అయ్యండి పదిహేను వేలు తగిలింది అని పెడతావా, అసలు నువ్వు పాస్టర్ అయినా ఇటువంటి చెత్త రకాలు ఎందుకు గ్రూపులో పెడతావా అని చెప్పి కోటింగ్ మీద కోటింగ్ మాట. స్తోత్రం చెప్తాం గట్టిగా. బురదలోకి ఎలా వెళ్ళిపోతున్నారంట. అందుకే మరి అవిధేయత. సౌలు ఎలా వెళ్ళిపోయాడు? గొర్రెల ఎండలో కవులు ఇవన్నీ దేవునికి అంత అవసరమా? దేవునికి కావాలయ్యి బలులు అర్పించడం కంటే, కొవ్వుని ఎద్దు మాంసం అర్పించడం కంటే ఏహో దేవుని మాట వినడం ఎంతో శ్రేష్టం. ఎందుకు పిలువబడ్డావు నువ్వు? ఈ పిలుపు ఏర్పాటు ఏంటి? హల్లెలూయా. దేవుడు చూస్తూ ఉంటాడు. మనము ఆ పిలుపు ఏర్పాటును బట్టి మనం తింటానికి కూడలేకపోయినా, కట్టుకుంటానికి బట్టలు లేకపోయినా, లేవలేని స్థితి కలుగున నీ దేవుడు చూస్తున్నాడు. నువ్వు దేవుని కొరకు మనం ఎప్పుడైతే నిలబడి ఉంటామో, హల్లెలూయా. ఆ దేవుడు ఏం చేస్తాడు తెలుసా అమ్మా? ఒక్కసారి ఆయన జ్ఞాపకం చేసుకుంటే నువ్వు ఎంత ఎక్కడికైనా దేవుడు నిన్ను తీసుకెళ్తాడు దేవుడు. హల్లెలూయా. ఎవరికి లోబడాలి? ప్రత్యేకించబడాలి. అబ్రహాము ఎటువంటి వాడు? యెహోషువ గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం చూడండి. యెహోషువ అబ్రహాం ఎటువంటి వాడు? తన తండ్రి కుటుంబం ఎటువంటిది? హల్లెలూయా. అబ్రహాం ఎటువంటి వాడు? తన తండ్రి కుటుంబం ఎటువంటిది? తన అన్నదమ్ములు ఎటువంటి వాళ్ళు? అసలు ఎటువంటి వృత్తిలో ఉన్న వాళ్ళు? అటువంటి వాడు అబ్రహాము దేవుణ్ణి ఎలాగ సేవించడని దాని కొరకు చూద్దాం. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయంలో మనం చూసినప్పుడు రెండవ వచనం కాడి నుంచి మనం చూద్దాం. ఒక మాటను చూద్దామా? ఆ లేదంటే మొదటి వచనం కానీ చూసినా పర్లేదు. యెహోషువ ఇజ్రాయేలీల గోత్రముల వారి వారందరినీ షెకెములో పోగు చేసి వారి పెద్దలను, ప్రధానులను, న్యాయాధిపతులను, వారి నాయకులను పిలువ పిలువనంపగా వారు వచ్చి దేవుని సన్నిధి నిలిసిరి. యెహోషువ జనులందరితో ఇట్లా నేను ఇజ్రాయేలు దేవుడు యెహోవా చెప్పినదేమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహాము, నాహోరు తండ్రి అయిన తెరాహు కుటుంబీకులు ప్రాటిని ఆదరిని నివసించి ఇతర దేవతలను పూజించిరి. స్తోత్రం చెప్పండి గట్టిగా. అయితే నేను నది ఆదరి నుండి మీ పితరుల అబ్రహాము తోడుకుని వచ్చి కనాను దేశం అంతటా సంచరింప చేసి అతని సంతానం విస్తరింపజేసి ఇస్సాకును ఇస్సాకుని ఇచ్చేతిని. స్తోత్రం చెప్తాం గట్టిగా. ఎక్కడి నుంచి తీసుకొచ్చేసాడు? వాళ్ళందరూ ఏం చేసేవారంట?
ఎవరిని పూజ చేసేవారు, ఎవరిని ఆరాధించేవారు అలా. అందులో నుంచి దేవుడు ఆదికాండం పన్నెండో అధ్యాయం చూసాం కదా అని ఆదికాండం పన్నెండో అధ్యాయం మొదటి వచనం చదవండి, ఆ మాటను చూసి తెలుస్తుంది. ఆదికాండం పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో ఏమని రాయబడి ఉంది అని అంటే, ఆ అబ్రహామును దేవుడు పిలువ, ఆ యెహోవా నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించబో దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామాన్ని గొప్ప చేస్తానన్నాడు. స్తోత్రం చెప్దాం గట్టిగా. అంతే. అంతకుముందు ఎప్పుడైనా దేవుడు అబ్రహాంతో మాట్లాడా? మాట్లాడలేదు. అప్పుడే అదే మాట్లాడతాం. అసలు దేవుడు అంటే కూడా అబ్రహాం గారికి తెలియదు. కానీ దేవుడు పిలవగా అక్కడ ఏ పరిస్థితుల్లో ఎన్ని ఏ విడిచిపెట్టేశాడంట? అన్ని విడిచిపెట్టేశాడు, ప్రత్యేకించబడ్డాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నేనే నిన్ను గొప్ప చేస్తాను అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నిన్ను గొప్ప చేసేది ఎవరు? దేవుడు. నిన్ను ఆశీర్వదించేది ఎవరు? దేవుడు. నిన్ను ఉన్నతముగా నిలబెట్టేది ఎవరు? దేవుడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఏ స్థితికి తీసుకెళ్ళిన దేవుడే. ఆ దేవునికి మనం ఏం చేయాలంటే ఏం చేయాలమ్మా? అది హెబ్రీ పత్రిక పదకొండులో ఎందులో ఉండదు. అబ్రహాం పిలువబడినప్పుడంట అబ్రహాము దేవుని యొక్క పిలుపుకు లోబడ్డాడు. మనము దేవుని పిలుపుకు లోబడే వారముగా ఉండాలి. హల్లెలూయా. నిజమే, సహా సామాన్యమైన పిలుపు కాదు దేవుని పిలుపు అంటే. మనం రోజు చదువుకున్నాం లూకా సువార్తలో, మరి చూస్తే పద్నాలుగు అధ్యాయంలో మనం చూసినప్పుడు ఈ మాట చూసి ముగించుకుందాం చూడండి. లూకా సువార్త లూకా సువార్త పద్నాలుగు అధ్యాయంలో దేవుని పిలుపు, దేవుని ఏర్పాటు అంటే సామాన్యమైనది కాదు. చూద్దాం, ఒక మాటను చూద్దాం చూడండి. పద్దెనిమిది వచనం కానీ చూద్దామా? అయితే అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి. మొదటివాడు, నేను ఒక పొలము కొన్నాను, అవశ్యముగా అమ్మ ఎల్లి నేను దానిని చూడవలెను, ఆ నన్ను క్షమించవలనని బతిమలాడుతున్నాడు. చాలా మంది ఏమంటారంటే, ప్రభు పిలుస్తున్నప్పుడు, దైవజనుడు పిలుస్తున్నప్పుడు ఏమంటారంటే, అయ్యగారు మేము ఈ వారం రాము కానీ ఈ వారం మా కొరకు ప్రార్థించండి, మీరు ఏమనుకోద్దు అయ్యగారు, మమ్మల్ని క్షమించండి, మందిరం మాట పెట్టండి, బాప్తిసం పొందుకోమంటే ఏమంటారంటే, లేదండి ఇంకా మరి టైం ఉందండి, ఆ తర్వాత మేము బాప్తిసం పొందుకుంటాం, మీరు ఏమనుకోద్దండి, మమ్మల్ని క్షమించండి. అమ్మా దేవుడు మిమ్మల్ని చూపిస్తున్నాడు అయ్యా, మిమ్మల్ని దేవుడు మిమ్మల్ని చూపిస్తున్నాడు, పరిచర్య చేసినట్టు చూపిస్తున్నాడు అయ్యా అని ఒక ఐదో చెప్పాను. ఒక ఆవిడ అంటే, ఆహా మేము కూడా బైబిల్ పెట్టుకుని కొంప కొంపకు తిరగమంటావా అన్నది. దేవునికి మహిమ కలుగును కాక. ఇదేంట్రా బాబా, మీరు సేవ చేసినట్టుగా పరిచర్య చేసినట్టుగా దేవుని సన్నిధికి వెళ్ళినట్టుగా చూపిస్తున్నాడు అంటే మేము కూడా బైబిల్ కొంప కొంపకు తిరగమంటావా అంటావేంటమ్మా అంటే, ఆ మరేంటి మీరు తిరుగుతున్నారు కదా, మమ్మల్ని కూడా తిరగమంటారు.
ఇంట్లో ఆయన ఒక చిన్న పుల్ల పుచ్చుకుంది, కాలు పెద్ద పుంటంటది, ఆపరేషన్ చేశారు, గొయ్యి అంటది, ఇక్కడ కండ తీసి అక్కడ వేసారు, అక్కడ కండ ఇక్కడ వేసారు, ఇక్కడ కండ వేసినా చచ్చిపోయాడు అతను. ఆ తర్వాత ఇంకో ఇబ్బంది వచ్చింది, ఆ తర్వాత ఇంకో ఇబ్బంది. ఇప్పుడు బైబిల్ ఎట్టుకుని ఇంట్లో వాళ్ళంతా బైబిల్ ఎట్టుకుని ఆదివారం గంట కొట్టక ముందే బైబిల్. నేను అనుకుంటా ఉంటాను, అయాల మేము కూడా బైబిల్ ఎట్టుకెళ్ళమంటావా? ఇప్పుడు వెళ్తలేదా బైబిల్ ఎట్టుకుని? స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఆ ఎంతటి వారైనా బైబిల్ ఎట్టుకుని వెళ్ళవలసిందే, దేవుడి దగ్గరికి వెళ్ళవలసిందే. ఆయన కాదని ఆయనకు వేరుగా ఉండి ఎవరు ఏమీ చెయ్యా జాలరు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇక్కడ అన్నాడు ఇతడు ఏమన్నాడంటే, నేను పొలము కొనుక్కుండా వెళ్తున్నాను, ఇదిగో నన్ను క్షమించు. ఆ మరల చదువు పంతొమ్మిది వచనంలో ఏమన్నాడు? మరి ఒకడు నేను ఐదు జతల ఎడ్లను కొనుక్కు కొని ఉన్నాను, వాటిని పరీక్షించడానికి వెళుతున్నాను, నన్ను క్షమించవాలని అడుగుతున్నాడు. స్తోత్రం చెబుతాం గట్టిగా. మరొకడు ఏమన్నాడంటే, నేను పెళ్లి చేసుకుంటాను, వివాహం చేసుకున్నాను అన్నాను, అందుచేత నేను రాలేనన్నాడు. స్తోత్రం చెప్పండి. మరి కోపం రాదా? వెళ్ళాడు, ప్రభు ఐదు వాళ్ళు ఎవరో రానంటున్నారు. స్తోత్రం చెప్పండి. మనం ఇంకొక మాట చూస్తే ఇరవై నాలుగులో కమలు అంటున్నాడు. ఏమంటున్నాడు ఆయన? ఇరవై నాలుగులో ఏమంటున్నాడమ్మా? యాలయనగా పిలవబడిన మనుషులలో ఒక్కడను విందులు రుచి చూడడు. స్తోత్రం చెబుతాం గట్టిగా. చాలా మంది ఎవరు నూటికి నాటికి తప్ప పిలుపును కోల్పోకుండా పిలుపును కాపాడుకున్న వాళ్ళుగా ఉన్నారని అందరూ పిలుపును పిలుపుకు లోబడిన వారు కారు. అందుకే మా రెండు పేతురు పత్రిక మొదటి పదో వచనంలో ఎట్టుతో చూడండి ఒక మాట. రెండు పేతురు పత్రికలో మొదటి అధ్యాయంలో నీ పిలుపును నీ ఏర్పాటును ఎట్టుదో జాగ్రత్త. చూడండి ఒక మాట చూద్దాం. రెండు పేతురు పత్రిక మొదటి అధ్యాయము పదో వచనంలో ఆ మాటను చూద్దాం. అందువలన సహోదరులారా, మీ పిలుపును మీ ఏర్పాటును నిశ్చయముగా చేసుకున్నటనుకు మరియు జాగ్రత్త పడాలంట. ఒక మాట చూద్దాం. రెండు తిమోతి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో ఒక శ్రేష్టమైన మాట ఉంటుంది. ఏంట మాట అంటే, ఆ ఏంట మాట అంటే చూడండి, మన క్రియలను బట్టి కాక తన స్వకీయమైన సంకల్పమును బట్టి అనాది కాలము నుండి క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహించబడి ఉన్న క్రీస్తు యేసును మన రక్షకుని ప్రతిష్ఠిత వలన బయలుపరచబడి తన కృపను బట్టి మనలను రక్షించి ఆయన పరిశుద్ధమైన పిలుపుతో మనలను పిలిచి ఉన్నాడంట. స్తోత్రం చెప్పండి. ఏ పిలుపుతో పిలిచాడంట? ఆయన పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచి ఉన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. మనల్ని పిలిచిన వాడు ఎటువంటి వాడంట? అమ్మా, మన పిలిచిన వాడు ఎటువంటి వాడంట? నమ్మదగిన వాడు. స్తోత్రం చెప్తాం. రెండోది, మనం పిలిచిన వాడు ఎటువంటి వాడు? అమ్మా, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో మనం చూస్తే మనం పిలిచిన వాడు, మనల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. మొదటి పేతురు పత్రిక, నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండండి రాయబడున్నదా? కాగా మీరు విధేయులైన పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకున్న ఆశలన్నీ అనుసరించి ప్రవర్తింపకుండా మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్నాడు కనుక మనము కూడా నుండి ఎలా ఉండాలి? సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధత కలిగి జీవించు వారిమై ఉండాలి. హల్లెలూయా. నిజమే. దేని వల్ల మనం అపవిత్రులం అవుతున్నాం? అవిధేయత. ఏది? యెహెజ్కేలు గ్రంథం అన్నాడు కదా, మీ విగ్రహముల వలన కలిగిన సకల అపవిత్రత నుండి మీకు విడుదల. స్తోత్రం చెప్తాం గట్టిగా. అందులో పాలు పంపులు పొందకూడదు. హిజ్కియా వెళ్ళి పాలు పంపులు పొందాడు. వారి మీద దేవుని ఉగ్రత వచ్చినప్పుడు హిజ్కియా కూడా మొత్తపడ్డాడు, రోగి అయిపోయాడు. స్తోత్రం చెప్తాం గట్టిగా. దేవుని పరిచర్యలో ఉండి దేవుని సేవ చేస్తూ ఉండి ఆలోచనలు సరిగా లేక కొంతమంది ఏమైపోతున్నారంటే, హల్లెలూయా చెప్పండి, ఏమైపోతున్నారు? బలహీన పడిపోతున్నారు, చనిపోతున్నారు, రోగులు అవుతున్నారు. భయంకరమైన ఉగ్రత, ఉగ్రత దేవుని అవిధేయులుగా ఉన్న వారి మీద దేవుని ఉగ్రత వస్తుంది. నీ పిలుపు ఎంతో గొప్పది. అందుకే నీ పిలుపు, నీ చేత ఏర్పాటును నీ చేత చేసుకుని దేవుని యొక్క విషయంలో ఎలా ఉండాలంట అమ్మా, అది మన క్రియలను బట్టి కాదు, కానీ దేవుడు మనల్ని రక్షించి ఆయన ఏం చేశాడంటే ఆయన కృప చేత నింపి ఉన్నాడు, కృప అనుగ్రహించాడు. ఆ కృపను మనం కోల్పోకూడదు. హల్లెలూయా. అర్థమవుతుందమ్మా? అర్థమవుతుంది ఎవరికైనా? అర్థమవుతే గనక అది ఆలోచించండి. దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు. ప్రతి ఒక్కరు కూడా దేవునికి లోబడాలి. మనం చేసే క్రియ, నడిచిన నడత, సహవాసం కూడా పరిశీలించుకోవాలి. దేవుడి ఇంటి మాటలు దీవించి ఆశీర్వదించి ఆయన ఉన్నతమైన కృపలో మనల్ని, సంఘాన్ని, వాక్యం వింటున్న వారిని బలపరిచి నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువు, ఆశ్చర్యకరుడు, గొప్ప దేవుడు, నీకు వందనాలు. మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు.